సెప్టెంబర్ 15వ తేదీన మైనింగ్ డిపార్ట్మెంటు ఒక ప్రకటన చేసింది. ఆ ప్రకటనలో బడిదేవరకొండ మీద గ్రానైటింగ్ అన్ని అనుమతులతోటి ఆ కంపెనీ చేస్తుందని ప్రకటన సారాంశం. అదే ప్రకటనలో లీజుదారుడు అన్ని సరిహద్దులు స్తంభాలను నిర్మించడం ఆలస్యం అవడం వల్లనే సమస్యలు వస్తున్నాయని చెప్పారు. లీజుదారుడు వీలైన త్వరగా అన్ని సరిహద్దు స్తంభాలను నిర్మిస్తామని హామీ ఇచ్చాడు. ఎక్కడ లీజు ఇచ్చారో దానికి హద్దులు నిర్ణయించకుండా సంవత్సరం బట్టి క్వారీయింగ్ జరుగుతుందంటే అనుమతులతో జరిగినట్టు ఎట్లా? ఇది ఇర్రెగ్యులర్ కాదు. ఇప్పుడు వాడు ఎక్కడ తవ్వితే ఆడిది అంటున్నారు వీళ్ళు. ఎందుకంటే హద్దుల ముందు నిర్ణయించలేదు కాబట్టి వాడికి నచ్చిన దగ్గర తవ్వుకుంటున్నారు కంపెనీ. తవ్వుకుంటే అదే పర్మిషన్ తోటే సరైన దారిలోనే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇది శుద్ధ తప్పు, తీవ్రమైన తప్పిదం. రెండోది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎక్కడ మీ గవర్నమెంట్ భూమి ఉందో, ఎక్కడ లీజుకి ఇచ్చారో చెప్పండి అని చెప్పేసి వెంటబడుతుంది. మీరు హద్దులు నిర్ణయించకుండా ఎలా చేస్తారని చెప్పేసి వెంటబడుతుంటే ఈ రోజు వరకు వాళ్ళ సమాధానం చెప్పలేదు. ఈరోజు సర్వే చేసే దాంట్లో కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లేదు, రెవెన్యూ మైనింగ్ వాళ్ళు చేసుకున్నారు. అసలు సమస్య ఎక్కడుంది? ఇది రిజర్వ్ ఫారెస్ట్ అంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెప్తుంది. మరి వాళ్ళు లేకుండా మీరు ఎలా సర్వే చేశారు, ఎలా నిర్ణయించారు అంటే మీకు నచ్చింది మీరు చేస్తున్నారు, అభ్యంతరాలను లెక్కలో తీసుకోవడం లేదన్న దానికి ఎంతకంటే వేరే ఉదాహరణ మీరు ఇచ్చిందే ఉదాహరణ. ఇక రెండో విషయం, లీజుదారుడు సిల్ట్ సెడిమెంట్ ప్రవాహాన్ని ఆపడానికి వర్కింగ్ పిట్ కోసం garland drain and siltation plant నిర్మిస్తామని హామీ ఇచ్చారని మైనింగ్ అధికారులు చెప్పారు. ఎక్కడైతే మైనింగ్ జరుగుతుందో అక్కడ సిల్ట్ వస్తుంది. ఆ సిల్ట్ని ఒకచోట పిట్టు తవ్వి ఆ పిట్టులో వేయాలి, సెక్యూర్ చేయాలి. ఇంతవరకు పిట్టు తవ్వలేదు. పిట్టు తవ్వకుండానే మైనింగ్ జరుగుతుంది. దాని ఫలితం ఏమిటంటే ఆ మైనింగ్ వలన వచ్చినటువంటి సిల్ట్ అంతా కూడా ఈ వర్షానికి వెలగవలస చెరువులో చేరింది. ఆ చెరువులో ఊబిగా మారింది. అందులో దిగిన చేపల వేట దిగిన గిరిజనుడిని అది చంపేసింది. కాబట్టి ఈ చావుకు కారణం ఎవరు? మైనింగ్ డిపార్ట్మెంటు, గ్రానైట్ వాళ్ళు. ఎందుకంటే మీరు అన్ని రూల్స్ ప్రకారంగా జరుగుతున్నట్టు ఇది ఎందుకు పిట్టు తవ్వకుండా మీరు ఎలాగా మీరు మైనింగ్కి అవకాశం ఇచ్చారు? మైనింగ్ జరుగుతుంటే మీరు కళ్ళు మూసుకున్నారా? కాబట్టి గిరిజన పాడి బంగారు ద్వారా ఎవరైతే చనిపోయారో ఆ చావుకు కారణం మైనింగ్ డిపార్ట్మెంటు అండ్ ఈ lease owner, బడిదేవరకొండ lease owner. ఇంతకీ అతను చనిపోతే రాత్రికి రాత్రి శవాన్ని తీసి దాన్ని కప్పెట్టేశారు. కనీసం ప్రెస్కి కూడా క్రైమ్ రిపోర్ట్ ఇవ్వాలి పోలీస్ క్రైమ్ రిపోర్ట్ కూడా ఇవ్వలేదు. అంటే పక్కాగా అందరూ కలిసి దాన్ని కప్పెట్టేయడం చేశారనేదే మా ఆరోపణ. కాదంటే చెప్పండి, మీరు ఎక్కడికి వస్తారో చెప్పండి, చర్చిద్దాం. మీడియా ముందు చర్చిద్దామా, గ్రామంకి వెళ్ళి చర్చిద్దామా, మీ తప్పో రైటో తెలుస్తాం. లేదు మీరు రైట్ అయితే ప్రూవ్ చేసుకోండి. ఇక తర్వాత విషయం ఏంటంటే, ఎలుగుల మెట్ట మీద ప్రజాభిప్రాయ సేకరణ చేసిన ఇందులో ఎందుకు చెప్పాడో మాకు అర్థం కావట్లేదు. మీరు బడిదేవరకొండ మీద ప్రజాభిప్రాయ సేకరణ చేయలేదని మేము చెప్తున్నాం. ఎలుగుల మెట్ట మీద చేసామని అంటున్నారు. బడిదేవరకొండ మీద ఎందుకు చేయలేదు? మరోసారి చేయమని ఎమ్మెల్యే గారు అడిగారని చెప్పారు. అంటే ఇంతకుముందు మీరు చేశారా? చేస్తే చెప్పండి, మీ దగ్గర ఏముందో చెప్పండి. అరే దాని మీద కదా ఫైట్ జరిగింది. ఆ ఫైట్ జరిగిన తర్వాతే కదా హై లెవెల్ కమిటీ వేసింది. మరి ఇప్పుడేమో మరలా అక్కడ మీ మరోసారి ప్రజాభిప్రాయ సేకరణ చేయమని మా ఎమ్మెల్యే గారు అడిగారు కదా. మరి ఇప్పుడైనా ప్రజాభిప్రాయ సేకరణ సపెట్టండి, దమ్ముంటే, మీకు గట్స్ ఉంటే, మైనింగ్ వాళ్ళకి ఏమాత్రం గట్స్ ఉన్నా అక్కడ ప్రజాభిప్రాయ సేకరణకి సభ పెట్టండి. అన్ని అబద్ధాలు, మోసం. పక్కాగా మైనింగ్ ఎవడైతే లీజుకి ఇచ్చాడో వాడు వంత పాడడం తప్ప మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్. బహుశా మిమ్మల్ని అందరినీ పైనుండి ఎవడో రాజకీయంగా మేనేజ్ చేస్తుంటే మీరు ఇలాగ అయిపోతున్నారా కానీ ఇందులో ఏ ఒక్కటి కూడా నిజం లేదు. అందువలన ఇప్పటికైనా అక్కడ సభ పెట్టండి, నెంబర్ 1. నెంబర్ 2, మైనింగ్ లీజ్ వెంటనే మైనింగ్ ఆపేయండి, లీజు లైసెన్స్ రద్దు చేయండి. ఫైనల్గా పాడి బంగారు దొర చావుకు కారణం ఆ కంపెనీ కాబట్టి గవర్నమెంట్ ఇస్తుందా కంపెనీ ఇస్తుందా అతనికి, అతని కుటుంబానికి ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలి. పిల్లలు చదువుకుని ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగం వారికి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కానీ ఖచ్చితంగా అక్కడ ఉద్యమం జరుగుతుంది. మా బాధ్యత ఏమీ లేదు. రేపు కేసు పోలీస్ అంటే ఊరుకునే సమస్య లేదు.